ఈరోజు నేనైతే న్యాచురల్గా మన ముఖానికి ఫేస్ ప్యాక్ వేసుకునేదానికి ఈ మందార పువ్వులతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఈ రెడ్ కలర్ మందార పువ్వులు ఎంత బాగున్నాయో, చాలా కలర్ఫుల్గా ఉంటాయి. రెడ్ కలర్ మందార పువ్వులు అంటే చాలా ఆయుర్వేదంగా పనిచేస్తుంది మనకి ఈ మందార పూలు. నాకు తెలిసి ఈ మందారం పూలు, మందార పూలు కానీ మందార ఆకులు కానీ ఎక్కువ శాతం మంది మన హెయిర్కే వాడతామన్నమాట. హెయిర్ ఊడిపోకుండా ఉండేదానికి, హెయిర్ గ్రోత్ అయ్యేదానికి వాడుతూ ఉంటామన్నమాట. అలానే కాకుండా ఈ మందార పూలను మనము మొహానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. అలా చేసుకుంటే మనం మొహం మీద పింపుల్స్ కానీ, మొహం మీద మనకి ముడతలు అనేవి అలా వస్తుంటాయి కదా, అవి కూడా రాకుండా ఈ మందారం పువ్వు అనేది చాలా ఉపయోగపడుతూ ఉండుద్ది అనమాట. అది ఎలా చేసుకోవాలో ఇలా ఇప్పుడు చూపిస్తాను నేను. మనకి ఈ మందార పువ్వులు అనేది సీజన్ బట్టి పూస్తూ ఉంటాయి అనమాట. అలా సీజన్ వచ్చినప్పుడు ఈ మందార పూలన్నీ కోసుకొని ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకుంటే మనకి అవసరమైనప్పుడు ఇలా చేసుకొని పూసుకుంటూ ఉండొచ్చు అనమాట. అది ఎలా అంటే మనం ముందుగా మందార పూలు కోసుకొని ఆ మందార పూలన్నిటిని బాగా ఎండపెట్టుకోవాలన్నమాట. ఇలా ఒకరోజు ఎండపెడితే ఆ పూలు అనేది ఎండదు. 2 రోజులు, నేనైతే 2 రోజులు ఎండపెట్టాను. కానీ అక్కడ ఎండను బట్టి ఉండుద్ది. ఎండ ఎక్కువగా ఉండి అవి కానీ ఎండిపోతే ఒక రోజే సరిపోయిద్ది. నాకైతే మాత్రం 2 డేస్ పట్టింది. నేనైతే 2 రోజులు ఎండపెట్టాను ఈ మందార పూలన్నిటిని ఇలా కోసుకొని. ఇంకా తక్కువ మందార పూలు వచ్చినప్పుడు 2 రోజులు కూడా కోసుకొని ఒక మొత్తం కలుపుకొని కూడా ఎండ పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఒక రోజైతే ఇలా ఎండాయి నాకు, రెండో రోజు అయితే ఇంకా బాగా ఎండిపోయాయి అనమాట. చూడండి ఎలా ఎండాయో, సగం ఎండి సగం ఎండకుండా ఉన్నాయి. ఎండను బట్టి ఎండుతాను అనమాట. ఇది సెకండ్ డే అనమాట. చూడండి మందారం పూలన్నీ ఇలా వచ్చాయి. దానికున్న కాడలన్నీ తీసేసాను నేను. లోపల ఉన్నదైతే ఉంచుకోవచ్చు, ఏం కాదు. కాడల వరకే తీసేసి ఇలా చూడండి ఎలా ఉన్నాయి, కొంచెం బాగా పటపట అంటున్నాయి అనమాట. ఇప్పుడు కానీ మనం మిక్సీకి వేసుకుంటే ఈజీగా పౌడర్ అయిపోయింది.
మనకి
మందార పూలు దొరకనప్పుడు మనం మందార పూలు పౌడర్ని కూడా కొనుక్కోవచ్చు. మార్కెట్లో అయితే మందార పూల పొడిని కూడా అమ్ముతూ ఉంటారు. మందార పూల పొడి అంటే ఇస్తారనమాట. అదైనా తీసుకొచ్చుకొని ఇలా చేసుకోవచ్చు. ఇలా ఇంకా మనమే చేసుకునేదైతే మనకి ఇంకా తృప్తిగా ఉండుద్ది. మందార చెట్లు పెంచే వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి, చాలా బాగుండుద్ది మన ఫేస్ కూడా. మొత్తం ఇలా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా మిక్సీ పట్టుకున్నాక ఆ మందారం పూలు బాగా మెత్తగా పౌడర్ అవ్వాలి. ఎండకి ఎండి పెట్టాం కదా, బాగా పౌడర్ అయిపోద్ది అనమాట మెత్తంగా. చూడండి ఇలా వచ్చింది నాకు. ఒక 2-3 సార్లు తిప్పాను అనమాట. ఇలా వచ్చేసింది. ఇలా మెత్తగా పౌడర్ తీసుకున్న దాన్ని నేనైతే ఒక గాజు సీసాలోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇంత పౌడర్ అవసరం లేదు, మనం ఫేస్కి ఒక స్పూను సరిపోయిద్ది. నేను ఎక్కువ వేసుకున్నాను కదా, అందుకని దీన్ని అయితే నేను తీసి పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా ఇలా వేసుకోవాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట ఫేస్ ప్యాక్ లాగా. ఈ మందార పూల పౌడర్ అనేది వారానికి ఒక్కసారి కానీ వేసుకున్నా చాలు. ఆ ఒక్కసారి ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను, దీన్ని ఎలా వాడుకోవాలనేది.
నాకైతే ఇది ఒక నెల 2 నెలల పైనే వచ్చుద్ది అనుకుంటున్నాను. ఆలోపు కూడా మందార పువ్వులు తీసి పెట్టుకొని మళ్ళీ పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక స్పూన్ సరిపోయిద్ది. ఒక స్పూను మందార పువ్వు పౌడరు, ఒక స్పూను తేనె, తర్వాత పాలు అనమాట. ఈ పాలు అనేది ఆ పౌడర్కి సరిపడా కొంచెమే పడుతుంది. ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు అంతే, అంతకు మించి ఎక్కువ ఏం పట్టదు. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉంది, ఇలా వచ్చిందనమాట. దాన్ని ఇలా తీసుకొని మొత్తం మన ఫేస్ అంతా ప్యాక్ లాగా ఫుల్గా వేసుకోవాలన్నమాట. ఇలా మనం ముఖానికి వేసుకున్న తర్వాత దాన్ని ఒక 10 నిమిషాల తర్వాత చల్ల నీళ్ళతో, వేడి నీళ్ళతో కాకుండా చల్ల నీళ్ళతో మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు చాలు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. అప్పుడు మన ముఖము ఎంతో కాంతివంతంగా కనిపించుద్ది. దీని నుంచి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది కూడా ఉండదు. న్యాచురల్గా చేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.